Welcome to story board. గత సెప్టెంబర్ ఇరవయో తేదీన రాజ్యసభలో నూతన వ్యవసాయ బిల్లు ఆమోదం పొందింది. తీవ్ర హైడ్రామా మధ్య ప్రతిపక్షాలు తీవ్ర నిరసన తెలియజేసిన బిల్లును మాత్రం అడ్డుకోలేకపోయాయి. పంతొమ్మిది రాష్ట్రాలు నూతన వ్యవసాయ బిల్లును ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? మరి కేంద్రం ఎందుకు సమర్థిస్తుంది? రాష్ట్రాలకున్న అభ్యంతరం ఏమిటి? కొత్త బిల్లు ద్వారా రైతులకు లాభమా, కార్పొరేటర్లకు లాభమా? రైతులకే లాభం అయితే ప్రతిపక్షాలు ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నాయి? బిల్లు ద్వారా ప్రతిపక్షాలకే కాదు, స్వపక్షమైన శిరోమణి అకాలీదళ్ లాంటి ఇరవై రెండు సంవత్సరాల అనుబంధం ఉన్న పార్టీ ఈరోజు బీజేపీతో ఎందుకు తెగతెంపులు చేసుకోవాల్సి వచ్చింది? హర్సిమ్రత్ కౌర్ ఎందుకు రాజీనామా చేయవలసి వచ్చింది? పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో బీజేపీ సపోర్టర్స్ కూడా ఎందుకు రోడ్లపైకి రావాల్సి వస్తుంది? అసలు ఈ నూతన వ్యవసాయ బిల్లు ఎందుకు ఇంత చర్చనీయాంశమైంది? సెప్టెంబర్ ఇరవై ఐదు తేదీన దేశంలోని విపక్షాలు భారత్ బంద్కు ఎందుకు పిలుపునివ్వాల్సి వచ్చింది? ఈ విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. నిత్యావసర వస్తువులు నిల్వ చేసే చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. దీన్నే వ్యవసాయ బిల్లు అని అంటున్నాము. దీనిలో మూడు రకాలటువంటి బిల్లులు ఉన్నాయి. ఒకటేమో నిత్యావసర వస్తువులను నిల్వ చేసే చట్టం, రెండవదేమో పెద్ద పెద్ద కంపెనీలు రైతులు ఒప్పందం చేసుకొని మార్కెట్లలో సంతలలో కాకుండా ఎక్కడికైనా వెళ్ళి వారు పండించిన పంటను, వస్తువులను, కూరగాయలను అమ్ముకునేటువంటి చట్టం ఒకటి. మూడవది, ఈ ఎంఎన్సి కంపెనీలే బడా బడా company Reliance Fresh, Big Bazaar, Big Market, Amazon, Flipkart లాంటి పెద్ద పెద్ద కంపెనీలు నేరుగా రైతుల వద్దకే వచ్చి రైతుల దగ్గర ఒప్పందం చేసుకొని మార్కెట్కు అమ్మకుండా వారే స్వయంగా కంపెనీలు కాంట్రాక్ట్ పద్ధతిన వ్యవసాయం చేసుకునేటువంటిది మూడవ చట్టం. ఇంతకుముందు నిత్యావసర వస్తువుల సవరణ చట్టంలో ఏముండేదంటే నూనెలను, ఆహార ధాన్యాలను, పప్పులను, కోడిగుడ్లు, ఉల్లిగడ్డలు, కూరగాయలు ఈ విధంగా నిత్యావసర వస్తువులను ఎంతవరకైనా నిల్వ చేసుకోవచ్చని ప్రభుత్వం నియంత్రించాలి అంటే కనీసము వంద శాతం ధరలు పెరిగితే మాత్రమే, అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వం నియంత్రిస్తుందని ఈ నూతన చట్టంలో ఉంది. పండ్లు కూరగాయల ధరలు వంద శాతం పెరిగినప్పుడు దాన్ని అత్యవసర పరిస్థితి అంటారు. అప్పుడు మాత్రమే ప్రభుత్వం మార్కెట్లోకి వచ్చి ఇంత ధరకు అమ్మాలని చెప్పి ఈ యొక్క కంపెనీలకు సూచనలు ఇస్తుంది. కొన్ని పాడయ్యే వస్తువులు ఉంటాయి, పెరిషేబుల్ గూడ్స్. ఉదాహరణకు గుడ్లు, కొన్ని రకాల కూరగాయలు త్వరగా పాడయ్యే వస్తువులైతే యాభై శాతం ధరలు పెరిగితేనే అత్యవసర పరిస్థితిగా చెప్పవచ్చు. అంటే ఒక వస్తువు ఏదైనా ఉందంటే అది వంద శాతం వచ్చే వరకు కంపెనీలు ఎంత రేట్ అయినా వాటికి పెట్టుకోవచ్చు. వాటికి ఎంత రేటు పెట్టుకున్నా కానీ ప్రభుత్వం మాత్రం అందులో జోక్యం చేసుకోదు. ఎప్పుడైతే వంద శాతం ధరలు పెరుగుతాయో అప్పుడు మాత్రమే ప్రభుత్వం వచ్చి ధరలు నియంత్రించాలని చూస్తుంది. ఇది ముఖ్యంగా ఈ చట్టంలో ఉన్నటువంటి మొదటి పాయింట్. సరే, కొందరు అనొచ్చు, రైతులు ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు కదా, ఎక్కడైనా అమ్ముకోవచ్చు కదా అంటున్నారు. సరే, రైతు ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు అంటే ఏ రైతు దగ్గరైనా గోడౌన్ ఉందా? రైతు అంటేనే భూమిని నమ్ముకొని పైసలు లేకపోతే అప్పును తీసుకొని వచ్చి పెట్టుబడి పెట్టి వర్షాలు మంచిగా కురిస్తే పంట సక్రమంగా పండితే ఆ పంటను అమ్ముకొని రైతుకు ఉన్నటువంటి అప్పును కట్టి మిగిలిన వాటితో అతను జీవనాన్ని కొనసాగించాలని ప్రతి రైతు చూస్తున్నాడు. ఇది మన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ వీరు ఏమంటున్నారు? రైతు ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు అంటున్నారు. రైతు అంటేనే లేనివాడు, ఉన్నవాడు రై రా పంటలు పండించడు కదా. మన దేశంలో పద్నాలుగు కోట్ల యాభై లక్షల వ్యవసాయదారులు ఉన్నారు. అందులో ఎనభై ఆరు శాతం మందికి ఐదు ఎకరాల లోపు మాత్రమే భూమి ఉంది. ఈ ఐదు ఎకరాల భూమి ఉన్నవారు వారు పండించిన పంట నిల్వ చేసుకోవడానికి గోడౌన్లు కట్టుకుంటారా? కొందరు రైతులకు ప్రస్తుతం ఇండ్లు కూడా లేక గుడిసెలు ఉన్నవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారు వారి పంటను ఎక్కడ నిల్వ చేసుకుంటారు? మనం చూస్తున్నాం, వర్షాలు కురిస్తే ఖమ్మం లాంటి మార్కెట్లలో మిరపకాయలు కాలువలో పడి కొట్టుకొని పోయిన సంఘటనలు మనం చూస్తున్నాం. కుళ్ళిపోయిన టమాటాలను రోడ్లపైన పశువులకు పారేస్తున్న సందర్భాలను మనం చూస్తున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసి చెప్తుందంటే రైతులు నిల్వ చేసుకోవచ్చు, ఎంత ఎన్నైనా నిల్వ చేసుకోవచ్చు అంటున్నారు. అసలు రైతు దగ్గర స్టోరేజ్కే అవకాశం లేదు. ఏ ఒక్క రైతని చెప్పగలడా, నాకు గోడౌన్ ఉంది, నా గోడౌన్లో నేను నా పంటను నిల్వ చేసుకుంటానని ఒక్కరైనా చెప్పగలరా? ఒకవేళ ఉన్నా నిల్వ చేసుకున్నా, ఇంట్లో నిల్వ చేసుకున్నా కానీ ఎలుకలు, క్రిములు, కీటకాలు ఏవైనా సరే వారు పండించిన పంటను నాశనం చేస్తున్నాయి. కానీ Reliance Fresh, Big Bazaar, Heritage ఇట్లాంటివి నిల్వ చేసుకోవడానికే సెపరేట్గా గిడ్డంగులను, గోడౌన్లను ఏర్పాటు చేసుకుంటున్నాయి. వారు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క పంటను తక్కువ ధరకే రైతు దగ్గర తీసుకొని వారు నిల్వ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే వంద శాతం ఆ వస్తువు యొక్క కొరత ఉంటుందో, ఆ పప్పు ధాన్యాల కొరత ఉంటుందో, నూనె యొక్క కొరత ఉంటుందో, అప్పుడు మాత్రమే వారు రేట్లు పెంచేసి వాటిని అమ్మడానికి వారు ప్రయత్నిస్తారు. ఆదాని లాంటి వారు, ముఖేష్ అంబానీ లాంటి వారు, అమితాబ్ బచ్చన్ లాంటి వారు, ఇంకా పెద్ద పెద్ద బడా కోటీశ్వరులైనటువంటి పారిశ్రామికవేత్తలు ఎప్పుడు రేటును పెంచుదామా, ఎప్పుడు ప్రజల పైన రేట్లను పెంచి లాభపడదామని చూస్తుంటారు. అంతేకాని ఎవరు కూడా తక్కువ రేటుకు ఏ వస్తువును అమ్మాలని మాత్రం చూడరు. వీరు రైతు దగ్గర కొనేది రూపాయి అయితే వారు అమ్ముకునేది పది రూపాయలు ఉంటుంది. అందుకోసమే కార్పొరేట్ వ్యవస్థ రంగాలు ఇన్ని రోజులు రైల్వే, అదేవిధంగా ప్రతి దాంట్లో కార్పొరేట్ వ్యవస్థనే ఉంది. ఇప్పుడు చివరిగా వ్యవసాయ రంగంలోకి రావడానికి కూడా కార్పొరేట్ వ్యవస్థ ఈ అవకాశాన్ని ఎంతో ఉపయోగించుకుంటుంది. మల్టీనేషనల్ కంపెనీలు ఇప్పుడు వ్యవసాయంలోకి వచ్చి వారి యొక్క లాభాలను సంపాదించాలని చూస్తున్నారు. రైతుల పొట్టకొట్టి, వినియోగదారులు కూడా పొట్టకొట్టి ఈ ఎంఎన్సి కంపెనీలు లాభాల్లోకి రావాలనే ఈ బిల్లును సమర్థిస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు. సరే, ఎక్కడైనా అమ్ముకోవచ్చు అంటున్నారు ఈ బిల్లు ద్వారా. కానీ మన ఎల్లారెడ్డిపేట రైతులు, మన ముస్తాబాద్ రైతులు, గంభీరావుపేట రైతులు, సిరిసిల్ల చుట్టుపక్కల రైతులు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళి అమ్మొచ్చినారా? ఎల్లారెడ్డిపేట రైతులు ఏం చేస్తారు? ఎల్లారెడ్డిపేట అంగట్లో అమ్ముతారు. లేదు అంటే గొల్లపల్లి, బండలింగంపల్లి, ఇక చుట్టుపక్కల ఎక్కడైతే అంగళ్ళు ఉంటాయో, సంత వార సంతలు ఉంటాయో అక్కడికి వెళ్ళి వెళ్తా ఆ వెళ్ళి అమ్ముతారు. అంతేకాని వారు తీసుకుపోయి హైదరాబాద్లోనో నిజామాబాద్లోనో కరీంనగర్లో మాత్రం అమ్మరు. ఎందుకోసం అంటే వారికి కనీసం అక్కడ వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది. సో ఈ బిల్లు ద్వారా మనం చెప్పుకుంటున్నటువంటి ఎక్కడైనా మార్కెట్లో అమ్ముకోవచ్చు అనే విధానం ఏదైతే ఉందో అది మన రైతులకు ఉపయోగపడేది మాత్రం కాదు. వారు వెళ్ళాలనుకున్నా వారికి సౌకర్యాలు ఉండవు. మళ్ళీ ఈ కాంపిటీషన్ మార్కెట్లో ఎక్కడున్న రైతు అక్కడనే అమ్ముకోవాలని చూస్తున్నారు. దేశంలో పండే పంటలో కూరగాయలు కానీ బియ్యం కానీ యాభై శాతం మాత్రమే మన వార సంతలోనికి, అంగట్లలోనికి, మార్కెట్లోనికి వస్తుంది. మిగతా యాభై శాతం ఎక్కడికి పోతుందంటే దళారీ వ్యవస్థ ద్వారా మల్టీనేషనల్ కంపెనీలకు, పెద్ద పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కు ఇది పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే రెండవ చట్టం ఏదైతే ఉందో, కంపెనీలు రైతులతో ఒప్పందం చేసుకొని మార్కెట్లలోనే కాకుండా ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే చట్టం ఏదైతే ఉందో అది రైతులకు ఉపయోగపడని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇన్కమ్ అష్యూరెన్స్ యాక్ట్ అంటున్నారు. సరే, ఇప్పుడు రిలయన్స్ ఫ్రెష్లో మనము ఏదైనా కొంటున్నామంటే మనకు బయట ధర కన్నా తక్కువ ఉండొచ్చు, సమానం ఉండొచ్చు. కానీ ఆ రిలయన్స్ ఫ్రెష్ వ్యక్తి రైతు దగ్గర మాత్రం చాలా తక్కువ ధరకు మాత్రమే కొంటున్నాడు. అతను కొని రైతు ఎంతో కొంతగానే అమ్మేస్తున్నాడు. కానీ రిలయన్స్ ఫ్రెష్ వాళ్ళు స్టోర్ చేసుకొని వారికి లాభం వచ్చే విధానంలో వారు అమ్ముకుంటున్నారు. మరి మార్కెట్లు లేనప్పుడు కనీస మద్దతు ధర ఎలా ఉంటుంది? కంపెనీలు ఏం చేస్తాయంటే ఆ రైతులను కొనుక్కుంటాయి. ఇది మూడో చట్టం. ఏం చేస్తాయంటే కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది కొత్త విధానం మనకు అందుబాటులో వస్తుంది. అంటే ఒక రైతు ఉన్నాడంటే అతని దగ్గరకు కార్పొరేట్ సంస్థ వాళ్ళు వచ్చి, అయ్యా నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, నీ భూమిలో మేము పెట్టుబడి పెడతాము, మేము పంట పండించుకుంటామని అంటారన్నమాట. ఆ కాంట్రాక్ట్ కంపెనీలు పెట్టుబడి పెట్టడం వలన రైతు ఏమవుతుందంటే ముందుగా తన పైన ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో తన పేరు పైన ఆ భూమి పైన హక్కును కోల్పోతాడు. అతను ఇచ్చేటువంటి లీజు ప్రకారము ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ వారు ఆ భూమిని ఏమైనా చేసుకోవచ్చు. అంతేకాని రైతు అయినా ఆ భూమిలో ఎందుకు ఈ పంట పండిస్తారు అనేది కూడా ఉండదు. దీని ద్వారా ఎవరికి లాభం అంటే ఎంఎన్సీ కంపెనీలకి మాత్రమే లాభం, రైతుకు మాత్రం లాభం లేదు. రైతు పొలం వేసుకుంటే ఏ పంట ఇష్టం ఉంటే ఆ పంట వేసుకుంటాడు. సన్నని వరి అంటే సన్నని వరి, దొడ్డు బియ్యం అంటే దొడ్డు బియ్యము, పత్తి అంటే పత్తి, ఇంకా ఏదంటే అది వేసుకుంటాడు. కానీ ఎప్పుడైతే కాంట్రాక్ట్ ఫార్మింగ్ వస్తుందో అప్పుడు మన చేతిలో ఏముండదు. కంపెనీ వానికి ఏది ఇష్టం ఉంటే అదే వేసుకుంటాడు. కంపెనీ వాడు ఎట్లా చేస్తాడంటే ప్రపంచ వాణిజ్య సంస్థ ఏదైతే ఉందో దాని డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని వారు ఇక్కడ వరి పండితే ఆ వరి పంట కాకుండా ప్రత్తికి డిమాండ్ ఉందనుకోండి, ఆ ప్రత్తి పంటనే వేసి ఈ ఐదు సంవత్సరాల లీజులో అధికమైన లాభాలు పొందాలని ఈ యొక్క కాంట్రాక్టు కార్పొరేట్ సంస్థలు చూస్తాయి. మనం ఇప్పుడు భారతదేశంలో నూనెలను, పప్పు దినుసులను బయట దేశాలను ఎందుకు దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది అంటే మన రాష్ట్రంలో, మన దేశాలలో పప్పులను, నూనెలను పండించే రైతులు లేరు. అందుకోసం మనం దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. అదే పరిస్థితి త్వరలో రాబోతుంది. ఒకవేళ కంపెనీకి రైతుకి ఏదైనా గొడవ వచ్చింది అనుకోండి ఐదు సంవత్సరాల్లో వస్తే ఎలాంటి కోర్టులు కానీ న్యాయ వ్యవస్థలు కానీ ఆ సమస్యను పరిష్కరించవు. ధర ఎక్కువగా ఉన్నా కంపెనీకి అమ్మాలి, ధర తక్కువ ఉన్నదనుకోండి అప్పుడు ఏం జరుగుతుందంటే కంపెనీ వాడు నాణ్యత లోపం చూపించి రైతును నష్టపరిచే ప్రయత్నం చేస్తాడు. అంటే వేరే వారి దగ్గర పంటను కొనుక్కొని పోతాడు. అప్పుడు ఈ రైతు పరిస్థితి ఏమవుతుంది? నష్టాల్లోకి వెళ్ళిపోతాడు. ఒకసారి ఒప్పందం చేసుకున్నాక రైతు ఆ కంపెనీల చేతిలో కీలుబొమ్మలాగా మారిపోతాడు. అప్పుడు రైతు చెప్పింది ఎవరు వినరు, కానీ ఆ పెద్ద కంపెనీ చెప్పిన మాటనే వినాల్సి వస్తుంది. సరే, కనీస మద్దతు ధర ఉందని గవర్నమెంట్ చెప్తుంది కదా అని కొందరు అనొచ్చు. మనం జిఎస్టీ విషయంలో చూసాం. ఫస్ట్ జిఎస్టీని అన్ని రాష్ట్రాలు వ్యతిరేకించాయి. తర్వాత జిఎస్టీ కంపెన్సేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత మాత్రమే రాష్ట్రాలు ఒప్పుకున్నాయి. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే రాష్ట్రాలకు జిఎస్టీలో వాటా లేదంటే చట్టం కాలేదు కాబట్టి చట్టంలో ఉన్నట్టు చేస్తున్నామని నిర్మలా సీతారామన్ గారు అంటున్నారు. సో ఇదే పరిస్థితి ఎంఎస్పీ విషయంలో కూడా జరుగుతుంది. కేవలం మాట వరుసగా చెప్తున్నారు కానీ ఎంఎస్పీ గురించి చట్టంలో లేదు. ఎంఎస్ స్వామినాథన్ గారు ఉత్పత్తి ఖర్చుకు యాభై శాతం ధర అధికంగా ఇస్తే మాత్రమే, గ్యారంటీ ఇస్తే మాత్రమే ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వండి, లేదంటే గౌటు గవర్నమెంట్ ఇస్తుందని ప్రభుత్వం భరోసా కల్పించాలని ఎంఎస్ స్వామినాథన్ గారు అన్నారు. సో అదే విధాన్ని మోడీ ప్రభుత్వం ఫాలో అయితే పర్లేదు, కానీ ఫాలో కాకపోతే రైతులు మాత్రం నష్టపోతారు. పెన్షన్ విధానం అదే జరిగింది కదా, కొందరు సపోర్ట్ చేశారు, తర్వాత ఏమంటే మాకు పాత పెన్షన్ విధానమే కావాలని మళ్ళీ రోడ్ల మీదకి వచ్చారు. సో ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఎంఎస్పీ ధర అంటారు, తర్వాత మళ్ళీ అది కుదరదు కాబట్టి మళ్ళీ ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో అన్ని రకాలుగా ఆలోచించినట్లయితే ఒకవేళ ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ చెప్పినట్లుగా పంటకు పెట్టుబడి ఎంతైతే పెడతారో దానికి అదనంగా యాభై శాతం ధర వచ్చేలాగా ఉంటే మాత్రమే కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలి. వారు ఇవ్వకపోతే, కార్పొరేట్ సంస్థలు మనకు రైతులకు ఇవ్వకపోతే మేము ఇస్తామని గవర్నమెంట్ వారు ముందుకు వస్తే మాత్రమే ఇది చట్టము అనుకూలంగా ఉంటుంది. లేదంటే రైతు ఏడ్చిన ప్రభుత్వాలు, రైతు ఏడ్చిన రాజ్యాలు బాగుపడాయని మనం వింటాం కదా. అలాంటి పరిస్థితి మన తెలంగాణ, మన భారతదేశానికి, తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాలకు రాబోతుంది. సో అందుకోసమే విపక్షాలు ఈ యొక్క వ్యవసాయ రైతు బిల్లును వ్యతిరేకిస్తూ భారత్ బంద్ లాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాయి. ప్రభుత్వం ఆలోచించి రైతులకు అనుకూలంగా బిల్లు తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను.